Hello friends, welcome back to our channel. ప్రముఖ వాహన తయారీ సంస్థ మారుతి సుజుకి కార్లకు భారత్లో మంచి ఆదరణ ఉంది. ఎంట్రీ లెవెల్ ఆల్టో నుంచి ఎస్యూవీ గ్రాండ్ విటారా వరకు ఈ కంపెనీ మోడల్స్కు మంచి పాపులారిటీ లభించింది. విక్రయాల్లో మంచి జోష్ కనిపించింది కూడా. కంపెనీ ఇటీవల వివిధ మోడల్స్ ధరలను సైతం పెంచిన సంగతి తెలిసిందే. తాజాగా కంపెనీ సియాజ్ మోడల్ను న్యూ డ్యూయల్ టోన్ కలర్ ఆప్షన్స్లో లాంచ్ చేసింది. కొత్త సేఫ్టీ ఫీచర్స్తో వచ్చిన సియాజ్ ధరలు, స్పెసిఫికేషన్స్ను ఇప్పుడు పరిశీలిద్దాం. స్టాండర్డ్గా డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్తో సియాజ్ సేఫ్టీ పరంగా అప్గ్రేడ్ అయింది. ఇందులో సేఫ్టీ స్టాండర్డ్గా electronic stability program, hill hold assist, dual air bags ఉంటాయి. ISOFIX child seat anchorage, rear parking sensors వంటి అదనపు ఫీచర్స్ కూడా కొత్త సియాజ్లో ఉన్నాయి. మూడు డ్యూయల్ టోన్ కలర్ ఆప్షన్స్తో కొత్త సియాజ్ మూడు డ్యూయల్ టోన్ కలర్ ఆప్షన్స్తో లభిస్తోంది. Pearl metallic opulent red with black roof, అలాగే pearl metallic grandeur grey with black roof, dignity brown with black roof వంటి కలర్ ఆప్షన్స్లో అందుబాటులో వచ్చింది. వీల్ బేస్ 2650 ఎంఎం డైమెన్షన్ పరంగా కొత్త సియాజ్ అప్డేట్ అయింది. మారుతి సుజుకి కొత్త సియాజ్ పొడవు 4490 ఎంఎంగా ఉంటుంది. వెడల్పు 1730 ఎంఎం, ఎత్తు 1480 ఎంఎం, వీల్ బేస్ 2650 ఎంఎంగా ఉంటుంది. మారుతి సుజుకి కొత్త సియాజ్లో 1.5 litre four cylinder engine ఉంటుంది. ఇది 104.6 PS, 138 NM టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. డ్యూయల్ జోన్ వేరియంట్లో manual transmission 20.65 kilometre per litre mileage అందిస్తోంది. ఇక automatic transmission 20.04 kilometre mileage అందిస్తోందని కంపెనీ పేర్కొంది. ధరల వివరాలు చూస్తే, టాప్ స్పెక్ ఆల్ఫా వేరియంట్ ఆధారంగా మారుతి Suzuki Ciaz dual tone manual variant ధర 11.15 లక్షలుగా ఉండగా, ఆటోమేటిక్ వేరియంట్ 12.35 లక్షలకు అందుబాటులో ఉంది. ఈ ధరలన్నీ ఎక్స్ షోరూమ్. దేశవ్యాప్తంగా కంపెనీకి చెందిన నెక్సా షోరూంలో కొత్త సియాజ్ను కొనుగోలు చేయొచ్చని మారుతి సుజుకి తెలిపింది. సెడాన్ సెగ్మెంట్ లక్ష్యం. మారుతి Suzuki India Limited marketing and sales senior executive officer Shashank Srivastava మాట్లాడుతూ, మూడు కొత్త dual tone colour options, extra safety ఫీచర్స్తో వచ్చిన కొత్త సియాజ్ను లాంచ్ చేయడం ఆనందంగా ఉందన్నారు. సియాజ్ మార్కెట్లో 8 ఏళ్లు పూర్తి చేసుకుని సక్సెస్ఫుల్గా కొనసాగుతోందన్నారు. ప్రీమియం మిడ్ సైజ్ సెడాన్ సెగ్మెంట్లో తమ స్థానాన్ని మరింత పటిష్టం చేసుకోవాలనే లక్ష్యంతో కొత్త సియాజ్ తీసుకొచ్చినట్లు శశాంక్ వెల్లడించారు. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.